Hi friends, welcome to our channel Suma Ruchulu. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం కంద మామిడికాయ కలిపి కూర ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూద్దామండి. ఈ కంద మామిడికాయ కూర ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కూర ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. ఈ కంద మామిడికాయ కూర రైస్లో కానివ్వండి, చపాతీల్లో కానివ్వండి, దేంట్లోకైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కంద మామిడికాయ కూర ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా తయారు చేసుకునే రెసిపీ అన్నమాట ఇది. మరైతే ఇప్పుడు కంద మామిడికాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దాం పదండి. ముందుగా అయితే కందదుంపని తీసుకొని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేనైతే మామూలు దురద కంద అనేది దొరుకుతుందండి మాకు, అదే తీసుకున్నాను. నార్మల్గా బజార్లో దొరికే తీపి కంద కూడా తీసుకోవచ్చు, ఏదైనా కూడా టేస్ట్ బాగుంటుంది. కానీ కంద తరిగేటప్పుడు కాస్త నూనె, చేతులకి నూనె అలాగే సాల్ట్ అప్లై చేసుకుని తరుక్కున్నామంటే మనకి చేతులు అనేవి దురద రాకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న సైజు ముక్కలు కట్ చేసేసుకున్నానండి. చెక్కు తీసేసుకుని కంద అంతా కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అలాగే మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయను కూడా శుభ్రంగా కడిగేసుకుని చెక్కు తీసుకుని దాన్ని కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చెక్కు తీసిన మామిడికాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఈ రెండింటిని మనం ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ పైన గిన్నె పెట్టుకుని దాంట్లో మామిడికాయ ముక్కలు వేసేసుకుని మామిడికాయ ముక్కలు ములిగే వరకు నీళ్లు పోసుకోవాలన్నమాట. ఈ విధంగా ముక్కలు మురిగే వరకు నీళ్లు పోసుకుని మామిడికాయ ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. వేరే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో కంద ముక్కలు వేసేసుకుంటున్నాను. నేను తరిగి పెట్టుకున్న కంద ముక్కలు వేసుకుని అందులో కూడా ఆ కంద ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఈ విధంగా నీళ్లు పోసేసుకుని మూత పెట్టి కుక్కర్ రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈ కంద ముక్కలు మెత్తగా అయ్యే వరకు పైన ఉడికించుకోవచ్చు, కుక్కర్లోనే అవసరం లేదు. నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టేసుకుని మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలండి. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కంద ముక్కలు మూత తీసుకుని అది ఎంతవరకు ఉడికాయి అన్నది చెక్ చేసుకోవాలండి. మనకి కంద ముక్కలు ఎలా ఉడకాలి అంటే అవి స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోవాలన్నమాట. అంత మెత్తగా ఉడకాలి కంద ముక్కలు. ఒకసారి చెక్ చేసుకుందామండి ముక్కని ఎలా ఉడికింది అన్నది. చూడండి, చక్కగా ఉడికిపోయింది అనమాట. మనం కుక్కర్లో కాకుండా పైన ఉడికించుకున్నా కూడా ఇలా ఉడికేలాగా ఉడికించుకోవాలి కంద ముక్కలు. ఇప్పుడు వీటిని జల్లిగట్టులో వేసేసుకుని వడగట్టేసుకుంటున్నానండి ఈ కంద ముక్కలన్నీ కూడాను. ఇవి వడగట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు కంద ముక్కల్ని కొంచెం చల్లారనివ్వాలండి. అలాగే మనం ఈ పక్కన ఉడికించుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ కంద ముక్కలు మనం ఇలా గరిటెతోటి స్మాష్ చేసేసుకోవాలండి మెత్తగాను. ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవడం వల్ల కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కంద ముక్కలు అలా స్మాష్ చేసేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత అందులో ఒక రెండు చెంచాలు నూనె వేసుకున్నానండి. నూనె వేడైన తర్వాత దీంట్లో పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం కొంచెం ఆవాలు, మెంతులు, ఇంకా జీలకర్ర వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనకి కారం వేసుకోవాలండి.
కారం కోసం మనం ఎండుమిర్చిని కచ్చపచ్చగా దంచి పెట్టుకుని ఉంచుకోవాలండి. అలా కచ్చపచ్చగా మిక్సీ చేసుకున్న కారం వేసుకుంటే ఈ కూరకి టేస్ట్ బాగుంటుంది. ఈ కారం వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసుకున్నానండి. మనం వేసిన కారము పచ్చిమిర్చి చూసుకుని మన కూరకి తగినట్లుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం ఉడికించి మెత్తగా స్మాష్ చేసి పెట్టి ఉంచుకున్న కంద కూడా వేసేసుకుంటున్నాను. ఇదంతా వేసేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మనకి మామిడికాయ ముక్క కూడా చాలా మెత్తగా పేస్ట్ లాగా ఉడికిపోవాలండి. ఇప్పుడు ఈ రెండు ఇలా ఉడికిపోయిన తర్వాత ఆ రెండు కూడా మనం వేయించుకున్న పోపులో వేసేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని దాన్ని కలుపుకోవాలండి. బాగా మిక్స్ అయ్యేలాగా మనకి వేసిన కారము ఇంకా పోపు కంద మామిడికాయ అంతా కూడా బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనకి సరిపడా సాల్ట్ అది వేసుకోవాలన్నమాట. చూసారా, మనకి చూడడానికైతే ఇది మామిడికాయ పప్పు లాగానే ఉంటుందండి. మనకి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా చిన్న బెల్లం ముక్క అది. మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. చిన్నది వేసుకున్నాను. ఈ బెల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మామిడికాయ టేస్ట్ అనేది, పులుపు అనేది మనకి ఎక్కువ లేకుండా టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు కలుపుకుని బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులో పైనుంచి కొత్తిమీర చల్లుకుంటున్నాను. ఈ పప్పు మామిడికాయ కంద కూర అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పప్పు కంటే కూడా చూడడానికి పప్పులా ఉన్నా కూడా టేస్ట్ అనేది అంతకంటే బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మామిడికాయ కంద కూర మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నది అన్నది మాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends for watching my video. Thank you so much. Bye bye.